నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో హాలా ఫిబ్రవరి సందర్భంగా యూసఫ్ కార్గో వారు కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించే భారతీయులకు బంపర్ ఆఫర్లు తీసుకుని వచ్చారు. కువైట్లో ఏ కార్గో ఇవ్వని విధంగా యూసఫ్ కార్గో వారు ఆఫర్లు అందిస్తూ ఉన్నారు. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ ఛార్జీలు లేవు. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఎడారి ప్రాంతాలలో నివసించేవారు, ఎడారి ప్రాంతాలకు వెళ్ళేవారు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Kuwait Society for Earth Sciences Kuwait దేశంలోని ఎడారిలోని ఆల్ జౌర్ మరియు ఆల్ ముత్లా ప్రాంతాలలో సింక్ హోల్స్లను గుర్తించామని చెప్పేసి, సహజమైన లేదా మానవ నిర్మితమైన నిర్మాణాలు తీవ్రమైన ప్రమాదాన్ని కలిగిస్తాయి మరియు కూలిపోయే ప్రమాదం ఉన్నందున సందర్శనలకు ఇది అనుకూలం కాదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ గుహలను అధ్యయనం చేయడానికి మరియు ప్రాథమిక నివేదికను సిద్ధం చేయడానికి సొసైటీ క్షేత్రస్థాయి పర్యటన నిర్వహిస్తూ ఉందని చెప్పేసి వాటి ప్రమాదాల గురించి ప్రజలను అప్రమత్తం చేయవలసిన అవసరాన్ని నొక్కి చెప్పింది. సొసైటీ అధ్యక్షుడు డాక్టర్ ముబారక్ హాల్ అజ్రీ గారు తెలిపారన్నమాట. అటువంటి గుహ ఒకటి ఆల్ జౌర్లోని హాత్ సాఫా ప్రాంతంలో వర్షపు నీటి ప్రవాహంలో పగుళ్లు ఏర్పడిందని చెప్పి ఆయన ధృవీకరించారు. ఈ ప్రాంతాలు సాధారణంగా బలహీనంగా ఉంటాయి, ఈశాన్య దిశలో పగుళ్లు ఏర్పడతాయని చెప్పేసి, ఈ ప్రాంతం కోతకు ప్రసిద్ధి చెందిందని చెప్పేసి, కాలక్రమేణా భౌగోళికంగా ఇవి పగుళ్లను సృష్టిస్తాయని చెప్పేసి, ఇది విస్తరించవచ్చని చెప్పేసి, సమీపంలో ఎవరికైనా ఇది ప్రమాదం కలిగిస్తూ ఉందని చెప్పి ఆయన తెలపడం జరిగింది. ఏ కారణం చేతైనా సరే కానీ ఈ గుహల వద్దకు ఎవరు వెళ్ళవద్దని చెప్పేసి, అంటే ఈ యొక్క గుహలు మనం చూసుకుంటే కానీ ఊబి మాదిరిగా ఉన్నాయని చెప్పేసి ఆల్ ముత్లాలో ఒక గుహనైతే మేము పరిశీలించాము. దాదాపు 4 మీటర్ల వెడల్పు, 6 మీటర్ల లోతు ఉందని చెప్పేసి, ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం నాటి పక్షిగూళ్ళు ఆ యొక్క గుహలో ఉన్నాయని చెప్పేసి ఆల్ హజ్రీ గారిది తెలపడం జరిగింది. ప్రస్తుతం ఆల్ జౌర్ మరియు అలాగే ఆల్ ముత్ల ఎడారి ప్రాంతాలలో కొన్ని గుహలైతే బయటపడడం జరిగిందనమాట. ఆ యొక్క గుహలు మనం చూసుకుంటే కానీ 6 మీటర్ల లోతు, 4 మీటర్ల వెడల్పుతో అయితే ఉన్నాయన్నమాట. ఆ గుహల్లో పడిపోతే కానీ ప్రమాదం ఉంటుందని చెప్పేసి దయచేసి ఎడారి ప్రాంతాలకు వెళ్ళేవారు ఆల్ ముత్లా కానీ ఆల్ జోర్ ప్రాంతాలలో ఉండే ప్రజలు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎడారి ప్రాంతాలలో వెళ్ళేటప్పుడు ఇటువంటి ఊబితో కూడిన గుహలతో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.